Sampai jumpa di video selanjutnya. <laughs> పదివారనే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రామ్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతుంది దీని మెయిన్ ఉద్దేశం ఈ ప్రోగ్రామ్ ఈ క్యాంప్ హెల్త్ క్యాంప్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ హైపర్టెన్స్ అంటే బీపీ పేషెంట్ చక్కెర వ్యాధి షుగర్ పేషెంట్స్ టీబీ పేషెంట్స్ ఏఎంస్ అంటే ప్రెగ్నెంట్ గర్భవతి పిల్లలకి వ్యాక్సినేషన్ ఏ వ్యాక్సినేషన్ ఏంటి ఏంసీ వాళ్ళకి ఏమేమి వ్యాక్సినేషన్ ఎప్పుడెప్పుడు ఎంత డోసు ఏంది వేయాలి టీటీ వ్యాక్సిన్స్ ఏమేమి వేయాలండి సీజనల్ డిసీజెస్ ఇప్పుడున్నే కాలంలో ఎక్కడ చూసినా జలుబు దగ్గు జ్వరాలు ఉన్నాయి డెంగ్యూ మలేరియా అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ దాని విషయం అండ్ మెయిన్గా ఇన్సెటిసీస్ సర్వేని మన ఆశా వర్కర్లు ఏం నేమ్స్ మీ ఏరియాలో చూసుకుంటారు కదా తిరుగుతుంటారు వాళ్ళు వాళ్ళు ఒక సర్వే చేసుకుంటారు ఈ సంవత్సరము సేమ్ సర్వే ఉంటుంది కానీ మెయిన్గా మూడు సర్వేలు ఇంటికి యాడ్ క్యాన్సర్ సర్వే చాలా చాలామందికి రోగాలు ఎప్పుడో క్యాన్సర్ వస్తుంది అంటే అప్పుడు ఆ టైప్ క్యాన్సర్ అయిందని కాదు అది ముందు నుంచి వాళ్ళు ఎఫెక్ట్ అవుతూనే ఉంటారు అప్పుడప్పుడు జ్వరం రావడము అప్పుడప్పుడు నొప్పి రావడము దా అది అవుతూ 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 కొన్ని సంవత్సరాలకి క్యాన్సర్ అనేది బయటపడుతుంది ఈ క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ లేడీస్కి మెయిన్గా జెంట్స్కి ఏంటంటే ఓరల్ క్యాన్సర్ ఉంటుంది ఓరల్ క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది ఏంటి అనేది మేము చూసి పరీక్షలు చేసి అది ఏదన్నా ఉంది అది ఫ్యూచర్తో అంటే ఒక పది సంవత్సరాల తర్వాత క్యాన్సర్ అయ్యే ఫామ్లో ఏదన్నా ఉంది అంటే ఇప్పుడే మేము చూసి దాన్ని స్టాప్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాం దానికోసమే మెయిన్గా ఉద్దేశం ఏది సెంటర్ నుంచి వచ్చిన పరిస్థితి చాలా మంచిగా అంటే ప్రజలకి ఇంకా వ్యాధుల గురించి అవగాహన కల్పించడం కోసం మేడం గారు కానీ నా అంగన్వాడీస్ అందరు కలిసి చాలా మంచి కృషి చేస్తున్నారు ఇంకా మంచిగా సర్వే చేసి అంటే వచ్చినప్పుడు మేడం గారు కూడా మంచి టాక్ ఉంది మేడం పేషెంట్స్ని బాగా చూస్తున్నారు అంతా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు పేషెంట్స్ని అంత క్లియర్గా ఎడిక్ట్ చేస్తున్నారు నేను మన మున్సిపల్ కమిషనర్ సార్ గారిని అడిగేది ఏంటంటే ఇంకా మనకి ఏమైనా ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుంటుందని ఇంతకు కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళారు ఇంక కూడా మళ్ళీ ఒకసారి అందరూ ఉంటూ చెప్తున్నాను సార్ అంటే ఆరోగ్యమే చేస్తారు ఆరోగ్యం మహాభాగ్యం ముందు మనం ఆరోగ్యంగా హెల్దీగా ఉంటే మనం ఏ పనైనా చేయగలం కాబట్టి మనం వీళ్ళు ఎంత చేస్తున్నారో మనం కూడా మనకి చేస్తే సహాయం చేయాలి ఎంత బాగుంటుందని నా అనుభవం అలా మీరు ఏంటంటే ఆటో ఎఫెక్ట్స్ మీరు ఇంటింటికి వెళ్తారు కాబట్టి ఇంకొంచెం బాగా అవగాహన కలిగిస్తే బాగుంటుంది అంటే కొరలు తింటే మనకి ఎంత హెల్తీగా ఉంటుంది గొర్రెం కాదు అన్ని మిల్లెట్స్ రాహుల్ గాంధీ అరికెళ్ళి అరికెని ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐదు ఉంది అవన్నీ మీరు మంచిగా చేసి పెట్టారు సార్ చెప్పినట్టు సార్ ఐడియా చాలా బాగుంది నాకు నచ్చింది అదే మనం ఒక స్నాక్ లాగా పెడదాము లాగా ఒక స్నాక్ లాగా స్టాల్ పెడదాము సార్ కూడా హెల్ప్ చేస్తే స్టాల్ పెడితే కొంచెం అవగాహన అదే సార్ వాళ్ళకి మనం ఇన్ని విధాలు చేసుకోవచ్చని చాలా మందికి తెలియదు మనం పెట్టి చూపించి వాళ్ళ కొంచెం టేస్టీగా చేసి పెడితే వాళ్ళు ఇంకా బాగా మనుషుల్లో మనకి ఇంకా కొంచెం బాగా అవగాహన కల్పించవచ్చు చేయచ్చని ఆశా వర్కర్స్ కూడా చూడండి అందరు కలిసి ఒకసారి స్టాల్ పెడదాము ట్రై చేద్దాము మనం కూడా హెల్ప్ చేద్దాము బాగుంటుంది కదా మనకి ఇన్కమ్ కూడా వస్తుంది మరి యూపీహెచ్ఎస్సీ డాక్టర్ మేడం గారికి మరి కౌన్సిలర్కి గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ మార్నింగ్ మేడం గారికి మరి ఇక్కడ విచ్చేసిన ఐసిడిఎస్ వాళ్ళతో అంగన్వాడీ వాళ్ళతో ఆశాస్కి ఏఎన్ఎల్స్కి మరి వార్డు ప్రజలకు అందరికీ గుడ్ మార్నింగ్ అండి మరి డాక్టర్స్ కూడా ఈ మెయిన్ ఉద్దేశం ఏమంటే ఇప్పుడు మన స్వచ్ఛత ఈ సేవ మీదుగా మనకి ఈ పదిహేడవ తారీఖు నుంచి రెండో తారీఖు వరకు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసామండి దాంట్లో భాగంగా నిన్న ర్యాలీతో ఇది మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి మన బస్టాండ్ చేసి ప్రతిజ్ఞ చేసి ఆ విధంగా ప్లాస్టిక్ మీద అవేర్నెస్ తెస్తూ ప్రతి ఒక్కరు మీరు మా పారిశుద్ధ కార్మికులు వస్తారు వాళ్ళకి తడి చేత పొడి చెత్త మళ్ళీ హానికరమైన చేత అంటే తడి చేత అంటే మన ఇంట్లో వచ్చే తడి చేతని మనము ఎరువుగా ఉపయోగించుకోవచ్చు అంటే మన మొక్కలకి కానీ వాటికి కానీ ఉపయోగించుకోవచ్చు అదే పొడి చేత అంటే మన అట్టాలు అవన్నీ ఉంటాయి కదమ్మా వాటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చాము వాటన్నిటి నుంచి కూడా ఉపయోగం ఉంటుంది తర్వాత హానికరం అని చెప్పి ప్లాస్టిక్ మన మొబైల్స్ ఇవన్నీ త్రిపుల్ డోర్ అనే సెంటర్ కూడా ఓపెన్ చేశాము దాంట్లో భాగంగా కూడా మా గవర్నమెంట్కి అన్వేట్ చేసినా కూడా పర్వాలేదు లేదా ఆ మెటీరియల్ మీరు భద్రపరచుకొని దాంట్లో కూడా రీయూజ్ అంటే రీపేమెంట్ కూడా ఇచ్చే అవకాశాలు కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది వాటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నారు అదే భాగంగా ఈ స్వచ్ఛతీ సేవా ప్రోగ్రాంలో మన మోడీ సార్ గారు మరియు స్టేజ్ సీఎం సార్ గారు మరియు కలెక్టర్ వారు మరియు మా సీనియర్ని మరియు మా ఆర్టీసార్ వాళ్ళు వీళ్ళంతా సూచనలను మరియు మేరకు ఈ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది నిన్న ర్యాలీ అయిన తర్వాత ఈరోజు మెడికల్ క్యాంపు ఫ్రీ మెడికల్ క్యాంపు చేస్తూ అందరికీ ఈ వేదాం చాల ప్రజలను ఉపయోగించుకోవాలని కూడా నేను ఫేవరెట్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది అదే భాగంగా కూడా రేపు మెడికల్ క్యాంప్ కూడా మన విశాఖ వార్తలు కూడా ఓకే కూడా అండి తర్వాత ఇవి మూడు ఉంటాయండి బేదం చెల్లెల ముగ్గులపల్లి ఇక్కడ నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది వాటిని కూడా బేదం చెల్ల ప్రజలు ఉపయోగించవలసిందిగా పెళ్తున్నాను బేదం చెల్లె నగర పంచాయతీ మరియు అర్బన్ రూరల్ ప్రజలు ఉపయోగించుకోండి ఇలాంటివి మూడు నాలుగు క్యాంప్ అరేంజ్ చేస్తుంది తర్వాత మిగతా స్వీపింగ్ చేయడం అంటే మన మున్సిపల్ ఆఫీస్ నుంచి బస్ స్టాండ్ వరకు స్వీపింగ్ చేయడము మళ్ళీ తర్వాత పోలీస్ స్టేషన్ వరకు అలా మూడు భాగాలుగా విభజించి క్లీన్ అండ్ క్లీన్ భాగాలు కూడా మూడు త్రీ డేస్ ఏర్పాటు చేయడం జరిగింది అదే భాగంగా క్యాపెనింగ్స్ కూడా ఉంటాయండి ఈ విధంగా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కలిపి ఈ విధంగా షెడ్యూల్ తయారు చేసుకొని డేజేసామండి ఎక్కడ ఉన్నా కూడా మీరు మా డిస్ట్రిక్ట్ తెచ్చినా కూడా వాటిని కూడా పరిశీలించి ఏర్పాటు చేస్తామండి వెజిటేబుల్ మార్కెట్ తర్వాత బుగ్గంపల్లి యూపీహెచ్ఎస్సి బిల్డింగ్ దగ్గర మరియు మెయిన్ రోడ్స్ ఇవన్నీ క్యాంపెయినింగ్ ఉన్నాయి ఆ డేట్లో అయితే మీకు సోఫార్మా సెల్ చేస్తారు దాంట్లో భాగంగా బెదం జిల్లాలో ప్రజలు మరియు డాక్టర్స్ అందరూ దాంట్లో పాల్గొని ఈ సద్ధత సేవని సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ ఇంకా రీజన్ రేటు ఆడేశాలు ఇంత గారిసిన అందరికి కూడా నమస్కారమ్మా నా పేరు నాగరాజు రీజనల్ డైరెక్టర్ కొత్త మీ రాయలసీమ రీజియన్లో ఉన్న అన్ని స్పష్టలు గొడవారు ఇక్కడికి అనుకోకుండా రావడం జరిగింది అయితే నిన్న పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ స్వచ్ఛత ఈ సేవ అంటే దీని అతని మున్సిపాలిటీలు పరిశుభ్రంగా దానికోసము ఈ స్పెషల్ కార్యక్రమము చేయడం చేయడం జరిగింది ఇందులో భాగంగా మళ్ళీ ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది అదేవిధంగా డిఫరెంట్ కేటగిరీ ప్రజలకు కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది వాళ్ళు మున్సిపల్ వర్కర్లకు కూడా హెల్త్ క్యాంప్ పెట్టమని కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది దాని తర్వాత మనకి సీజన్ డిసీజ్ జ్వరాలు అవి వస్తుంటాయి ఎంత డబ్బైనా ఖర్చు పెట్టాం యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ అవసరమైతే ఏమైనా కుదు పెట్టాను సరే ఇంట్లో ఉంటున్నా జ్వరాలు సరే దాంట్లో చూపిస్తున్నాం చూపిస్తున్నాం కానీ దానికంత కారణం ఏమిటంటే మనకు మనమే కారణం జ్వరాలు అవంతకు అవే రావు మన ఇంటి మన ఇల్లు ఎంత పరిశుభ్రంగా పెట్టుకుంటామో మన ఇంటి చుట్టుపక్కల వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉండాలి నీళ్ళు చెత్త చెత్త ఉండకూడదు వాటర్ ఫ్రీగా ఫ్లో కావాలి అయితే డ్రైన్లో వాటర్ స్టాగ్నెస్ ఉంటుందా అప్పుడు దోమలు పెరుగుతాయి దోమలు కార్వ అంటే కూడా డెవలప్ అయ్యి దోమలు ఉంటుంది అదే అదేవిధంగా రోడ్ల మీద చెత్త వేయకూడదు మా అమ్మి చెప్పినట్టు ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన వచ్చినప్పటికి మాత్రమే చెత్త ఇవ్వాల ఇప్పుడు మా ఇంట్లో మాకు ఒక అలవాటు ఉంది పెద్ద డబ్బా ఉంటుంది మా వల్ల ఆ డబ్బాలో తీసి పెడతాయి ఇంతకీ హైదరాబాద్లో ఆ డబ్బా నిండిపోతే ఇంకో కవర్ ఇంకో వేస్ట్ కవర్లో వేసేస్తారు చెత్త బట్ రెండు రోజులకి వస్తారు వస్తారు రెండు రోజులు కట్టేటప్పుడు ఆ రెండు మూడు కవర్లు మేము ఆ డోర్ కలెక్షన్కి అన్నిటికి ఇస్తాం అంతేగాని ఆ రోడ్ల మీద డ్రైన్లు పాడారు మా వాళ్ళు అదేవిధంగా తడి చెత్తని కూడా ఇంట్లో స్థలం ఉన్నప్పుడు ఎరువు తయారు చేసుకోవచ్చు అది కూడా కొంచెం ప్లేస్ ఉండి ఉంటే ఆ తడి చెత్తని బయటికి ఇవ్వకుండా ఎరువు తయారు చేసుకుంటే అది మన మొక్కలకి పనికి వస్తుంది తర్వాత తడి చెత్త బయట వేయకపోవడం వల్ల నాకు ఈ గార్బేజ్ ప్యాంట్లు చెత్త కుప్పలు ఉండవు చెత్త కుప్పలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు కూడా దోమలు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంటికి వచ్చిన వాళ్ళకి మాత్రమే చెత్తని ఇవ్వాలి తర్వాత నీ మా నీళ్ళు పరిశుభ్రంగా ఉండడంతో పాటు చుట్టుపక్కల వాతావరణం పరిశుభ్రంగా ఉండాలి టౌన్లో కూడా ఎక్కడ కూడా చెత్త కుప్పలు ఉండకూడదు అందులో భాగంగానే ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం ఉంది దాంట్లో టౌన్లో ఉన్న ఈ చెత్త కుక్కలు బ్లాక్ స్పాట్స్ అన్నీ కూడా కమిషన్ గారు ఈ పదిహేడో తారీఖు లోపల అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది డ్రైన్ కూడా సిల్ప్ తీయడం జరుగుతుంది దయచేసి మేము మిమ్మల్ని అంతా కోరుకునేది ఒకటే ఒకటి చెత్తని ఇంటికి వచ్చిన వాళ్ళకి మాత్రమే లేకపోతే మీ ఇంటి ముందు పోయి మున్సిపల్ ట్రాక్టర్ కూడా అదివచ్చు అట్లా ఇవ్వండి దానివల్ల రోడ్డు మీద డ్రైన్ మీద వేయకపోవడం వల్ల జ్వరాలు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది తర్వాత రెండో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ కూడా చాలా డేంజరస్గా ఉంది లాంగ్ రన్లో చాలా పెద్ద జబ్బులు వస్తున్నాయి ముఖ్యంగా ఈ ఒక మోస్తరు పట్టణాల్లో ఆ టీతో తా షాప్ దగ్గర చూస్తే ఆ బైల మరిగే టీని ప్లాస్టిక్ ఓట్లో పోషిస్తాడు ఆ వేడికి ఆ ప్లాస్టిక్ కూడా కరిగిపోయి మనకు కడుపులేకపోతుంది దానివల్ల పెద్ద క్యాన్సర్స్ కానీ పెద్ద లాంగ్ రన్ జబ్బులు వచ్చే అవకాశం ఆస్కారం ఉంటుంది మంచి కూడా హెల్తీగా ఉండడు ఇంకా ఆరోగ్యంగా ఉండదు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకే మనుషులు అది ఎత్తిపోతారు అంటే ఆరోగ్యంగా లేకుండా అనారోగ్యంతో ఉండే పరిస్థితులు ఉంటాయి చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వేడివేడి అంటే కొన్ని టౌన్లో అయితే కర్రీ పాయింట్స్ కూడా ఉంటాయి ఆ కర్రీ కూడా పప్పు సాంబార్ రసం ఇలాంటివి వేడివేడి బాయిలు కవర్ వేయడం వల్ల ఆ వేడికి కవర్ కరిగిపోయి ఆ ప్లాస్టిక్తో పాటు మనం దాన్ని తినేస్తున్నాం దయచేసి ఇది మానేయాలి టీ అంటే ఏదైనా స్టీల్ బాక్స్ దాంట్లో తీసుకుని తాగినా పర్వాలేదు కానీ ప్లాస్టిక్ కవర్లో స్టీల్ ఫైల్లో ఇవన్నీ తీసుకోకూడదు దానివల్ల ఆరోగ్యం పాడవుతుంది తర్వాత ప్లాస్టిక్ మనకి మన స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ అంటారు ఒక్కసారి వాడిపడేసి ప్లాస్టిక్ ఏదైనా సరే నిషేధమే కమిషన్ గారు దాని మీద కూడా సివిర్ యాక్షన్ తీసుకుంటాడు ఒక్కసారి వాడిపడేసే ప్లాస్టిక్ ఏదైనా సరే ఇట్లా క్లాచ్ పెట్టుకోవాలి చెప్తే ప్లాస్టిక్ టేబుల్ రోల్స్ వస్తాయి అలాంటివి కూడా వాడకూడదు సో ఒక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్ మొత్తం కూడా మనం బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది సో ప్లాస్టిక్ మానేస్తే మన టౌన్ కూడా పరిశుద్ధంగా ఉంటుంది చెత్త కుప్పలు ఉండవు దానివల్ల రోగాలు తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది సో చేస్తారు కదమ్మా ప్లాస్టిక్ మానేస్తారు కదమ్మా నేను వాడట్లేదు మన ప్లాస్టిక్ వాడట్లేదు మా ఇంట్లో తడి చెత్తతో నేను హోమ్ కంపోస్ట్ తయారు చేస్తున్నాను మా ఇంట్లో మా ఇల్లు అంటే హైదరాబాద్ అమ్మ తడి చెత్తని బయటికి వేయట్లే టీ టిక్యాచ్లు దాంట్లో మేము ఎరువులో పారేస్తాము మంచి ఎరువు తయారవుతుంది తడి చెత్త మాత్రం బయటకు ఇవ్వట్లేదు అందులో ఫుడ్ కూడా వైట్ రైస్ విపరీతంగా తినట్లేదు ఓన్లీ మిల్లెట్స్ అలాంటివి ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి ప్లాస్టిక్ పూర్తిగా మానేస్తే ఆటోమేటిక్గా మన టౌన్ పరిశుభ్రంగా ఉంటుంది చెత్త కుప్పులు ఎక్కువ ఉండకూడదు ఫ్రీగా ఉండాలి డ్రైన్లో వాటర్ ఫ్రీగా ఫ్లో కావాలి అప్పుడైతేనే దోమలు తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి చేస్తారు కదా ప్లాస్టిక్ మానేస్తే ఆటోమేటిక్గా సగం దరిద్రం అవుతుంది మనకి కాబట్టి